ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని కోరుతూ వైఎస్సార్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఆధ్వర్యంలో సోమవారం తాడేపల్లిలోని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయం ముట్టడి కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తంగా మారింది. శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నప్పటికీ దాన్ని ఎలాగైనా భగ్నం చేయాలన్న పట్టుదలతో పోలీసులు విద్యార్థులపై జూలం చేశారు. దొరికినోళ్లను దొరికినట్లుగా చావబాదుతూ దొంగల మాదిరి పోలీసు వ్యానులో ఎక్కించి పలు స్టేషన్ల చుట్టూ ప్రదక్షిణలు చేయించుకుంటూ చివరికి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కు తరలించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 18 నెలలు పూర్తయిన విషయం అందరికీ తెలిసినదే. ఈ 18 నెలల కాలంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు ఏ విధంగా మాయమాటలు చెప్పి ప్రజలందరికీ కూడా ఏ విధంగా సూపర్ 6 అని చెప్పేసి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అన్ని నేను క్రమం తప్పకుండా మీకు అందరికీ కూడా నేను జమా చేస్తానని చెప్పి ఆ రోజు అధికారంలో రాకముందు ఏ విధంగా ఆయన చెప్పారో ప్రజలందరూ కూడా ఒకసారి గమనించారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏ విధంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి, హాస్టల్ మెయింటెనెన్స్ సంబంధించి అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్నా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రివర్యులు గారు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి పట్టించుకుపోవడం కూడా లోకేష్ గారిని కూడా నేను ప్రశ్నిస్తున్న విషయం కూడా ప్రజలు వాళ్ళకి జాబ్స్ కూడా.